హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇది వచ్చే సండే రోజున తీసినటువంటి వీడియో. సండే రోజున రోజు కన్నా కూడా తొందరగానే నిద్ర లేచాను. ఇంకా ఉదయాన్నే ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదా, అందుకోసమే ఫస్ట్ కసువులన్నీ నూకేస్తున్నాను. కసువులు నూకేసిన తర్వాత ఇంకా బండలు కడగడానికి నేనైతే ఇంట్లోనే తయారు చేసినటువంటి లిక్విడ్ని యూస్ చేస్తానండి బండలు కడగడానికి. చాలా బాగా యూజ్ అవుతాయి అది. ఇంకా అలాగే రాళ్ళుప్పు కొద్దిగా, పసుపు కొద్దిగా వేసి బండలు కడిగితే చాలా మంచిది. ఇంట్లో చిన్న చిన్న పురుగులు కానీ అలా ఏమన్నా ఉన్నా, చీమలు ఉన్నా కూడా అంత బాగా క్లీన్ అవుతాయి. బండలు కూడా షైనీగా ఉంటాయండి ఈ లిక్విడ్ యూజ్ చేయడం వల్ల కూడా. ఇలా సండే రోజు మాత్రం ఇలా చేస్తా, మిగతా రోజుల్లో అయితే ఆ లిక్విడ్ వేసి నేను ఇల్లు కడుగుతాను. ఇంకా అంతా మాప్ పెట్టేసిన తర్వాత ఇంకా సామాన్లన్నీ కూడా కొన్ని ఉంటే అవన్నీ కడిగేశాను. ఇలా వ్లాగ్స్ చేయడం నేను ఫస్ట్ టైం అండి. ఎలా వచ్చిందో కూడా ఈ వ్లాగ్ మీరు నాకు కామెంట్ చేయండి. మీరు నాకు సపోర్ట్ చేస్తారని కూడా నేను అనుకుంటున్నాను. ఇలా ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, నాకు సపోర్ట్ చేయండి. మీరు కామెంట్ చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇంకా సామాన్లన్నీ కడిగేసిన తర్వాత కిచెన్లో ఉన్నటువంటి స్టీల్ డబ్బాలు అవన్నీ కూడా నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా నేను సండే రోజు ఒక్కటే క్లీన్ చేస్తానండి, మిగతా రోజుల్లో నాకు టైం ఉండదు. అందుకే ఆ లిక్విడ్ వేసి నేను ఇలా క్లీన్ చేసుకుంటాను. కానీ మార్నింగ్ మేము లాక్ వేస్తే నైట్ నైన్ వరకు ఓపెన్ చేయము. కానీ డబ్బాల పైన దుమ్ము మాత్రమే ఎట్లా వచ్చింటుందో వచ్చింటుంది. సండే సండే కంపల్సరీగా క్లీన్ చేయాల్సిందే. అలా నేను సండే సండే చేస్తాను. ఇంకా మళ్ళీ కాఫీ తాగుతామని నేను కాఫీ కూడా చేసుకుంటున్నాను. ఇంట్లో ఎవరు తాగరు, నేను ఒక్కటే తాగుతానండి. అందుకే నాకు ఒక్కటే చేసుకుంటున్నాను. ఇంకా కంపల్సరీ అని ఏం లేదు, సండే రోజు అయితే నేను తాగుతాను. మిగతా టైముల్లో టైం ఉంటే తాగుతా, లేదంటే లేదండి. దాన్ని మనము కాఫీ తాగడం వల్ల మిగతా పనులు కూడా చకచకా చేసుకోవచ్చు కదా, అందుకే ఉదయాన్నే కాఫీ తాగుతున్నాను. ఇంకా చూడండి, పాల ప్యాకెట్లో కూడా కొన్ని వాటర్ వేసి మళ్ళీ అందులోకి పోస్తున్నాను. మీరు కూడా అంతేనా? అది కూడా వేస్ట్ చేయం మనము. అలాగే షుగర్ కొద్దిగా వేసుకొని కాఫీ పొడి ఎక్కువగా వేసుకొని స్ట్రాంగ్గా తాగడమే నాకు ఇష్టం అండి. అందుకే నేను నెస్కేఫీనే తాగుతాను. చాలా బాగుంటుంది నెస్కేఫీ కాఫీ పొడి, ట్రై చేయండి. ఇంకా కాఫీ తాగేసాను. తర్వాత ఇంకా ఈరోజు చేపలు కర్రీ చేద్దామనేసి నేను మసాలా కూడా అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇప్పుడే. ఇంకా మసాలా ప్రిపేర్ చేసేసుకొని అన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా తయారు చేసేసుకుంటున్నాను. మసాలా అవన్నీ చేసేసుకొని ఇంకా సిక్స్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకా ఇప్పుడు నేను మళ్ళీ ఇంకా చేపలు తేవడానికి నేనే బయటికి వెళ్ళాలి. మా వారు బిజీగా ఉంటారు, అందుకోసమే. ఇంకా అవన్నీ కడిగేసాను కదా, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆ వాటర్ కూడా నేను పడేయకుండా చెట్లకి ఇలా చిన్నగా మొక్కలు ఉన్నాయిలేండి రెండు మూడు, వాటికి పోసేస్తాను. అలా పోసేసి లోపల కూడా ఒక మనీ ప్లాంట్ ఉంది, దానికి కూడా ఆ వాటర్ అన్నీ పోసేసాను. అలా పోసేసి ఇంకా నేను చేపలు తేవడానికి ఇప్పుడు సిక్స్ థర్టీ ఏమో టైం అయింది, ఆ టైంలో బయటికి వెళ్ళాను. ఇంకా చేపలు తీసుకొని మళ్ళీ నేను ఇంటికి వచ్చేసి ఇంకా చేపల కోసము మసాలా పౌడర్, ఈ పౌడర్ వేస్తేనే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది.
కాబట్టి ఈ ఈ మసాలా పౌడర్ కూడా తయారు చేసుకుంటున్నాను. చేపల కర్రీ నేను పూర్తిగా ఏం వీడియోలో చూపించలేదండి, ఎందుకంటే మన ఛానల్లో ఆల్రెడీ నేను చేపల పులుసు చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది అది కర్రీ. మీరు ఒకసారి ట్రై చేయండి, చూడండి. ఛానల్లో చేపల పులుసుది కూడా వీడియో పెట్టాను నేను, చాలా బాగుంటుంది అది. ఇంకా ఈ చేపల ముక్కలకి అన్నీ అన్నీ నేను ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఇలాగంతా కలిపేసి ఒక పది పదహైదు నిమిషాలు పక్కన పెట్టేసి ఇక్కడ మసాలా ఉడికేలోపు ఇవన్నీ బాగా ముక్కలకి మసాలా పట్టుకుంటుంది. ముక్క అనేది సప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. అలా చేస్తాను నేను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మసాలాకి అంతా వేసేస్తున్నానండి. ఇక్కడ కర్రీ కోసం తిరువాత వేస్తున్నాను. ఇంకా చేపల పులుసు అంతా రెడీ అయ్యింది. అలాగే రైస్ కూడా పక్కన నేను చేశాను, అన్నం కూడా అయిపోయింది. ఇంకా తర్వాత చపాతీ కూడా చేస్తున్నాను. ఈరోజు సండే రోజున చపాతీ, చేపల పులుసు, రైస్ ఇవే చేశానండి నేను. ఈరోజు చికెన్ తాలేదు, చేపల పులుసు చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి మీరు కూడా వీడియోని, ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి నాకు. ఇంకా చేపల పులుసు అంతా అయిపోయింది. నా పనులు అప్పటికే ఎయిట్ థర్టీ అయింది టైము. ఆ ఎయిట్ థర్టీ టైంలో ఇంకా మా వారి క్యారీ కూడా నేను తీసుకెళ్ళాలి. అందుకోసమే నైన్కంతా ఈ వీడియో మొత్తం కూడా నేను మార్నింగ్ నుంచి నైన్ వరకే తీసిండేది. తర్వాత కూడా చాలా పనులన్నీ చేశానండి. అవన్నీ అయితే నేను వీడియోలో అయితే ఏం తీయలేదు. ఇంకా అని చపాతీ కూడా తయారు చేసేసాను. ఇంకా క్యారీ కూడా కట్టేశానండి. ఇవి ఇది అయిపోతూనే ఇంకా అమ్మ చూడండి ఇక్కడ కరివేపాకు అంతా తీస్తుంది. ఇంకా అలాగే అవన్నీ తోటలో అండి, అమ్మ వాళ్ళ తోటలో నుంచి తెచ్చింది కరివేపాకు, సొరకాయలు, మామిడికాయలు. ఈ వీడియో ఎలా ఉందో కూడా చెప్పండి. Thank you for watching అండి.